అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, 5 లక్షల రూపాయలు ఉచిత వైద్యం సామాన్యులకు బిగ్ అలర్ట్. ఆయుష్మాన్ కార్డు కనిపిస్తుంది కదా, దీనికి సంబంధించి ఒక Latest అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇటువంటి Latest అప్డేట్ అందరికంటే ముందుగా అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. మొత్తానికి ఇక ఆయుష్మాన్ కార్డు ఇవి ఉంటేనే 5 లక్షల ఉచిత వైద్యం సామాన్యులకు బిగ్ అలర్ట్. పేద మధ్యతరగతి ప్రజలకు మెరుగైన ఆరోగ్య సేవలు అందించేందుకు రాష్ట్రం ఇటు కేంద్ర ప్రభుత్వాలు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నాయి. ఇందుకు ప్రత్యేక పథకాలు కూడా రూపొందిస్తున్నాయి. ఇందులో భాగంగానే కేంద్ర ప్రభుత్వం 2019 అంటే 18లో తీసుకొచ్చిందనమాట ఈ ప్రధానమంత్రి జన్ధన్ ఆరోగ్య యోజన లేదా ఆయుష్మాన్ భారత్ అని కూడా పథకాన్ని పిలుస్తారనమాట. దీనికి భారత ప్రభుత్వం ప్రజల ఆరోగ్యం బీమా అందిస్తుంది. అర్హత ఉన్న ప్రతి కుటుంబానికి హాస్పిటల్ ట్రీట్మెంట్ ఖర్చులకు, సర్జరీ, మందులు కావచ్చు, టెస్టులు సంవత్సరానికి 5 లక్షల రూపాయల వరకు ఉచిత మెడికల్ కవరేజ్ అయితే అందిస్తుంది అనమాట. సో ఇక ఆయుష్మాన్ భారత్ స్కీమ్ ఫీచర్లు అంటే ఏంటి? క్యాష్లెస్ హెల్త్ ఇన్సూరెన్స్, ఒక కుటుంబానికి సంవత్సరానికి 5 లక్షల వరకు అయితే ఇన్సూరెన్స్ అయితే అందుతుందన్నమాట. ఇక మొత్తానికి దేశవ్యాప్తంగా ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రిలో కూడా ఇది చెల్లుతుంది, అందుబాటులో ఉంటుంది. ప్రీ ఎగ్జిస్టింగ్ కండిషన్లు, మీకు ఇంతకు ముందు కనుక ఏదైనా అనారోగ్యాలు కూడా కవరేజ్ అయితే లభిస్తుంది అనమాట. దీనికి ఏదైతే ఏజ్ లిమిట్, వయసు సంబంధం లేకుండా ఎవరైనా కూడా వినియోగించుకోవచ్చు. ఇక పోర్టబుల్తో ఏదైనా రిజిస్టర్ అవుతే సరిపోతుంది. ఈ పథకానికి సంబంధించి 10.74 కోట్ల పేద కుటుంబాల అవసరాలు అయితే తీరుస్తుందన్నమాట. నాణ్యమైన వైద్యం అయితే అందిస్తారన్న దీని ప్రధాన ఉద్దేశం. ఇక ఆయుష్మాన్ కార్డుకి సంబంధించి అవసరమైన డాక్యుమెంట్లు ఏంటంటే, ఆయుష్మాన్ భారత్ పథకం పొందాలనుకుంటే మీరు ఆయుష్మాన్ కార్డు తీసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. ఒకవేళ తీసుకుంటే పర్లేదు, తీసుకోకపోతే తీసుకోండి. దీనికోసం దరఖాస్తు చేయడానికి కొన్ని డాక్యుమెంట్లు అయితే అవసరం అవుతాయి. మీరు కనుక Aadhaar card, ration card, voter ID ఉంటే, SECC data proof అయితే ఉండాలన్నమాట. మీ పేరు జాబితాలో ఆర్థిక కులగణన 2011 జాబితాలో పేరు కనుక ఉన్నట్లయితే స్కీమ్కి అయితే అర్హులు. దీంట్లో అలాగే బ్యాంక్ పాస్బుక్, మొబైల్ నెంబర్ కూడా ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుంది. ఫోటో కూడా అడుగుతారనమాట. ఆయుష్మాన్ కార్డుకు ఎవరు అప్లికేషన్ చేసుకోవాలి, అర్హత ఏంటంటే 2011 సెన్సెక్స్ ప్రకారం తప్పనిసరిగా బీపీఎల్ కుటుంబంలో ఏఐ అంటే రేషన్ కార్డు కలిగి ఉన్న వారు మాత్రమే. ఇక వార్షిక ఆదాయం 5 లక్షల కంటే తక్కువ ఉండాలి. మీరు ఇతర ప్రభుత్వ పథకం మీద ఆరోగ్య బీమా కలిగి ఉండకూడదు అని చెప్పేసి. ఎలా దరఖాస్తు చేసుకోవాలి అంటే ముందుగానే అధికార ఆయుష్మాన్ భారత్ వెబ్సైట్లోకి వెళ్ళైతే దీన్ని మనం అప్లోడ్ అయితే చేసుకొని తర్వాత దరఖాస్తు అయితే చేసుకోవాలన్నమాట. కార్డును డౌన్లోడ్ చేసుకోండి. ఈ రకంగా అయితే పూర్తి స్థాయిలో ఆయుష్మాన్ కార్డు సంబంధించిన ప్రయోజనాలు ఏంటని చూసుకుందామంటే మీకు 5 లక్షల వరకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ అయితే అందిస్తారు. ఇది 1400 రకాల వ్యాధులకు సంబంధించి చికిత్స కవరేజ్ చేస్తుంది అనమాట. అన్ని లావాదేవీలు డిజిటల్ జరుగుతాయి కాబట్టి ఆసుపత్రిలో చేరడానికి ముందు, తర్వాత 24 hours by 7 help line అయితే ఉంటుంది.
ఆయుష్మాన్ కార్డు కనుక పోతే ఏం చేయాలి? మీ ఆయుష్మాన్ కార్డు కనుక పోతే సమీపంలోని కామన్ సర్వీస్ సెంటర్ CSC సందర్శించి ఆ కొత్తది కూడా జారీ చేయడానికి ఆయుష్మాన్ మిత్రను సంప్రదించవచ్చు అనమాట. దీనికి సంబంధించి ప్రభుత్వమే దీనికి ఇప్పటికి 52 లక్షల మంది డౌన్లోడ్ కూడా చేసుకున్నారనమాట. 1,50,000 వరకు హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్లు కూడా ఉన్నాయన్నమాట. సో మొత్తానికి రిజిస్టర్ ఈ పథకాన్ని అయితే మొత్తానికి అయితే ఈ రకంగా ప్రభుత్వం అయితే ఏదైతే aayushman Bharat card సంబంధించి ఒక Latest UPDATE అయితే అందించడం జరిగిందనమాట. తప్పనిసరిగా మీరు అర్హులైన అందరూ కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. చేసుకుని వారంటే చేసుకోండి, డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట, ఉపయోగించుకోవచ్చు వీటి సేవలను అయితే.